సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుటకు మరియు నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువయ్యేలా శాసనసభ్యురాలు doctor Nelavala Vijayasri good morning Sullurpeta కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా గురువారం నాడు ఉదయం సూళ్లూరుపేట మండలం మన్నారుపోలూరు గ్రామంలో ఉన్న VMR గిరిజన కాలనీని సందర్శించారు. అధికారులు, నాయకులతో కలిసి గిరిజన కాలనీకి వెళ్లిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఇంటింటికి కలిగి తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాలనీలోని మహిళలు తమకు త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రోడ్లు, డ్రైనేజీ సమస్యలు ఎప్పటి నుండో ఉన్నాయని, గతంలో ఏ ఎమ్మెల్యే కూడా గెలిచిన తర్వాత తమ ప్రాంతానికి రాలేదని, తొలిసారిగా ఈ ప్రాంతానికి వచ్చిన మీరైనా మా సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యేని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుందని, అదేవిధంగా వీధి లైట్ల సమస్యను వెంటనే పరిష్కరిస్తామని, ఇతర సమస్యలను కూడా సాధ్యమైనంత త్వరలో పరిష్కరించడానికి ప్రయత్నిస్తానని ఆమె తెలియజేశారు. అంతేకాకుండా ఇళ్ల నిర్మాణం జరుపుకోవాలనుకునేవారు వెంటనే సంబంధిత శాఖలో అప్లై చేసుకోవాలని, అదేవిధంగా అతి త్వరలో టిడ్కో ఇళ్లను కూడా లబ్ధిదారులకు అందజేస్తామని, ఇంతేకాకుండా అధికారులు, నాయకులు మీ వద్దకు వచ్చే వరకు సమస్యల పరిష్కారం ఎదురు చూడకుండా ప్రతివారం నిర్వహిస్తున్న గ్రీవెన్స్ డేలో అర్జీలను సమర్పించాలని ఆమె కాలనీ వాసులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చెన్నయ్యతో పాటు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఆకుతోట రమేష్, రైతు సహకార సంఘ chairman A G Kishore, Telugu Desam party senior నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, పామూరు మునుస్వామి, మేడా సాయినారాయణ, సురేష్ నాయుడు, ఆలీభాయ్, కొమరంజేరి శ్రీధర్, కట్టబోయిన వెంకటేష్ యాదవ్ తదితర నేతలు ఉన్నారు.
కమిషనర్ గారు సార్,
నీటి వసతి కూడా చాలా తక్కువ.
మొన్న గ్రీవెన్స్ జరిగింది, మీరు అర్జీ ఎందుకు తీసుకురాలా?
సమగ్రంగా దాని మీద ఏంటంటే
సమస్యలు ఉన్నప్పుడు గ్రీవెన్స్ పెట్టినప్పుడు అర్జీ తీసుకొస్తే మనం
తీసుకొస్తాం. మాకు తెలియదు మేడం, తెలియకనే
ఏమేమి నీళ్లు లేవు, రోడ్లు, పోల్స్ అన్నావు, ఈ మూడు నాలుగు డిపార్ట్మెంట్లు చేయాలా.
కరెంటు పోల్స్ కావాలి సార్.
అవును,
వాళ్ళకి రాస్తారు, లెటర్ పెడతారు, పిలిపి
అర్జీలు పెట్టాలని చెప్పేసి మేము మీతో మాట్లాడుతున్నాం కానీ అర్జీ పెట్టేది మాకు తెలియదు, చెప్పేవాళ్ళు అంతగా మాకు లేదు.
జనవరి
ముగ్గురు బ్యాట్లు మేడం నాకు పని
ఇప్పుడు నీ పేరు రాస్తా.
ఎంత తల్లికి వందనం పడిందా మీకు?
చేసి ముగ్గురు పిల్లకాయలు. పడింది మేడం.
ముగ్గురు పిల్లలకి పడింది కదా.
లేదు మేడం, ఒక పాపకే పడింది మేడం.
మిగిలి మిగిలిన ఇద్దరికి ఎందుకు పడలేదు?
పడలేదు మేడం.
మీరు ఎంటర్ చేయించలేదు.
ఎందుకు పడలేదు అంటున్నా నేను.
అమ్మాయి
టెన్త్ దాటేసిందా?
పెళ్ళి అయిపోయింది,
పెళ్ళి అయిపోయింది మేడం.
మరి
పెళ్ళి అయిపోతే
పెళ్ళి పెట్టారు.
తల్లికి వందనం ఏ వయసు పిల్లలకి పడుతుందమ్మా? నువ్వు పడలేదని చెప్పేస్తే కాదమ్మా, పిల్లలు స్కూల్ చదువుకునే పిల్లలకే పడుతుంది.
పాప పడింది మేడం.
పెళ్ళిళ్ళు అయిపోయి ఊరికి వెళ్ళిపోయిన తర్వాత పడదు. తల్లికి వందనం అంటే బిడ్డలను చదివించుకోవడానికి పడుతుంది. అది చెప్పాలి మీరు. పిల్లలు పెద్ద పిల్లలు మేడం, ఒక బిడ్డకు పడిందని చెప్పాలి. వస్తుంది పిల్లల్ని చదివించుకోవడానికి పెన్షన్లు చేస్తుంది. కాకపోతే కొత్త పెన్షన్లు ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పటికే మన నియోజకవర్గానికి పదిహేడు కోట్ల పైన ఇస్తుంది. కాబట్టి చాలా వరకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.
మన జనాభా ఎక్కువ ఉన్నాం.
అది చేయించుకోండి. కిడ్నీ సమస్య ఉందని డాక్టర్ రాసిస్తే పెన్షన్ పెట్టడానికి అవుతుంది.
అది మనం
ఆధార్లో ఎంత ఉంది వయసు మీ ఆయనకి?
సార్. ఈ రోడ్డు ఈ రోడ్డు పోల్స్ వేసేయండి.
ఈ రోడ్డు కొన్నా.
అదే పోల్స్ ఎస్టిమేట్ మన కమిషనర్ గారు దానికి ఫండ్స్.
పెద్ద లైన్ ఉంది మేడం మాకు.
చెప్పాలి కదా పెద్ద ఏ ఊరు రాలే.
ఎమ్మెల్యే మీకు
మరి ఇప్పుడు ఎమ్మెల్యే
ఇది రెండోసారి నువ్వు వస్తున్నావు మేడం, అందుకే నీ పేరు నిలబడేట్టుగా మాకు ఈ రెండు సంవత్సరాలు చేస్తే మాకు జీవితాంతం.
చేస్తాంలే, చెప్పాము అధికారులకు చెప్పాము.
అది
పైగా మనకు ఒక ఊరు కదా కాదు కదా, మొత్తం నియోజకవర్గంలో ఆరు మండలాలు, రెండు టౌన్లు, అన్ని సమస్యలు ఉన్నాయి.
అవునవును.
గతంలో పనులు జరగలేదు కాబట్టి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తాం.
మేడం కొంచెం జారి పడిపోయినాను మేడం.
కాలు ఇరిగిందా? ఎన్ని రోజులైంది?
పది రోజులు అయింది.
పుత్తూరులో ఉట్టి కట్ట వేయడానికి ఒక ఇవి ఉంటాయి కదా, అక్కడే పిండి కట్ట అంటారు.
పుత్తూరుకే పోయి వేయించు.
వీధి ఉంది కదా, ఆ వీధిలో సగం వేసారు అంతే రోడ్డు. మళ్ళీ రెండో బిల్లు పెడుతున్నాము వస్తుంది అనేసి అన్నారు అంతే.
సిమెంట్ రోడ్డుమా
అసలు మళ్ళీ ఎవరూ కనిపించలేదు మాకు.
ఒకటిన్నర సంవత్సరం అయింది.
ఒకటిన్నర సంవత్సరం కదా.
దీంట్లోనే మనం హౌసింగ్ అన్నీ కూడా పెట్టుకుంటూ వస్తున్నాము, రోడ్లు కూడా వేస్తాం. ఇప్పుడు అది చూడడానికే కదా ఉదయాన్నే వచ్చింది. అందుకే మీ సమస్యలు ఏమన్నా ఉంటే నోట్ చేసి పెట్టుకుంటారు, మనం పెడదాం రోడ్స్.
అదే మేడం.
మెయిన్ రోడ్ అయితే ఉంది మీకు, లోపల ఇంట్ల దగ్గర రోడ్స్ లేవు అంతే. మీకు వాటర్ సమస్య లేకుండా ఉంటుంది.
మరి ఇంకోటి వచ్చి రోడ్లు పక్కన కాలువలు తవ్వాలి మేడం.
సైడ్ కాలువలు
కాలువల వల్ల రోడ్లు అంతా వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, అప్పుడు బురద అయిపోతుంది, పిల్లలు అసలు నడవలేకపోతున్నారు.
ఇది
తీసుకెళ్ళి అడ్రస్ అంటే చేంజ్ చేయించండి.
అట్ట మేడం.
ఆ ఇంటి కోసమే తిరుగుతా ఉన్నా నేను. కంపెనీ మానుకుని కూడా ఒక వారం రోజులు రోజు పోతానే ఉన్నా వన్ ఆఫీస్కి.
అందరికీ నమస్కారం. ఉదయాన్నే మార్నింగ్ విత్ ఎమ్మెల్యే అని కార్యక్రమంలో భాగంగా ఈరోజు సూళ్లూరుపేట మన్నార్ పోలూరుకి ఎస్టీ కాలనీకి రావడం జరిగింది.
పన్నెండు వార్డు.
ఇక్కడ అందరితో, ప్రజలందరితో కూడా ఇక్కడ ఉన్న స్థానికులతో మాట్లాడడం జరిగింది. వీళ్ళకి ముఖ్యంగా ఇన్న ఇంటర్నల్ రోడ్స్ కొన్ని కావాల్సి ఉంది, అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. అలాగే కరెంట్ పోల్స్ అడిగారు, అవి కూడా నోట్ చేసి పెట్టుకొని ఎలక్ట్రికల్ ఏఈ గారికి కూడా చెప్పాం. త్వరలోనే ఎస్టిమేషన్ వేసి అది కూడా క్లియర్ చేస్తారు. అలాగే వాటర్ ప్రాబ్లం కొంత ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి వాటర్ వస్తున్నాయి, కాకపోతే సమ్మర్లో కొంత ప్రాబ్లం వస్తుంది చెప్తున్నారు. అలాగే మనం వాటర్ పైప్ లైన్స్ కూడా మనం ఎస్టిమేషన్ వేస్తున్నాము, అవి కూడా త్వరగా పైప్ లైన్స్ అంతా కూడా పెట్టించి వాటర్ ప్రాబ్లం లేకుండా కూడా చూస్తాం. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మనం నోట్ చేసుకున్నామా, అధికారులు అందరికి కూడా చెప్పాం. కమిషనర్ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చున్నారు. మీకు ఎల్ ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా పెట్టుకోండి, ఇంకా కూడా మనకు టైం ఉంది. లేని వాళ్ళు కొంతమంది టిడ్కో హౌసెస్ కూడా మనకు త్వరగానే రెడీ అవుతాయి. అక్కడ ఎవరికైనా షిఫ్ట్ అయ్యే పని అయితే అటు కూడా షిఫ్ట్ అవ్వచ్చు. అది కూడా ఒక మంచి కాలనీ లాగా చేసి అన్ని కూడా మీకు వసతులన్నీ అక్కడ ఉంటాయి. అలాగే ఇక్కడ సైట్ ఉన్న వాళ్ళు హౌసెస్ కట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అన్ని కూడా మానిటర్ చేసి అన్ని కూడా లిస్ట్ అవుట్ చేస్తే తప్పకుండా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీరుస్తాం. ఇది మార్నింగ్ విత్ ఎమ్మెల్యే అని పెట్టి ఉదయాన్నే అయితే అందరు కూడా అవైలబుల్గా ఉంటారు కాబట్టి ప్రజలతో మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని ఎంచుకొని ఇక్కడికి నాయకులందరూ కూడా, నాయకులు అధికారులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మనము ఈ కార్యక్రమానికి అభివృద్ధి అలాగే ప్రజా సమస్యలు ప్రతి ఒక్కరు కూడా గ్రీవెన్స్కి వచ్చి ఇవ్వడం కొంతమందికి తెలియదు కాబట్టి మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ దాకా వస్తున్నాము. గ్రామాలు ఇల్లు కూడా అందరు తిరిగి స్థానికులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మనం పరిష్కరించే మార్గం వైపు ముందుకెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు. ప్రజల వద్దకే పాలన అని ఈవెన్ మనకు పెన్షన్లు కానీ ఏదైనా కూడా మనం ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ అలాగే అవి నోట్ చేసుకొని వాటి పరిష్కారం వైపు కూడా ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు మంచిగా మేమే వచ్చి మీకు అన్ని సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తాం త్వరగానే. చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.